అందరికీ నమస్కారం అండి. ఈసారి వీడియోలో 55 సంవత్సరాలు పూర్తి చేసుకున్న అన్నపూర్ణ పిక్చర్స్ అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన జై జవాన్ చిత్రం గురించి మాట్లాడుకుందాం అండి. అక్కినేని దుక్కిపాటి వారు అన్నపూర్ణ పిక్చర్స్ బ్యానర్పై నిర్మించిన 14వ చిత్రం ఈ జై జవాన్ చిత్రం. తెలుగులో తీసిన చిత్రాల్లో చూసుకుంటే ఇది అన్నపూర్ణ పిక్చర్స్ వారి చిత్రంలో 10వ చిత్రంగా వస్తుంది. ఈ చిత్రం ఫిబ్రవరి 26, 1970 విడుదలైంది. అలా ఈ ఏడాది ఫిబ్రవరిలో 55 సంవత్సరాలు పూర్తి చేసుకుందన్నమాట. ఇక చిత్ర విశేషాల్లోకి వెళ్తే నిర్మాత అన్నపూర్ణ పిక్చర్స్ వారి డి మధుసూదన్ రావు గారు, దర్శకుడు డి యోగానంద్ గారు, కథ యద్దనపూడి సులోచనారాణి గారు, కథనం అనగా స్క్రీన్ ప్లే దుక్కిపాటి మధుసూదన్ రావు గారు, డివి నరసరాజు గారు, మాటలు డివి నరసరాజు గారు, సంగీతం సాలూరి రాజేశ్వరరావు గారు, పాటలు దాశరథి గారు, సి నారాయణ రెడ్డి గారు, శ్రీశ్రీ గారు రాశారండి. తర్వాత ఛాయాగ్రహణం అన్నపూర్ణ పిక్చర్స్ వారి ఆస్థాన ఛాయాగ్రాహకుడు పిఎస్ సెల్వరాజు గారండి. ఇకపోతే ముఖ్య పాత్రధారులుగా అక్కినేని నాగేశ్వరరావు గారు, భారతి గారు ముఖ్య పాత్రధారులు. ఇతర పాత్రధారులు గుమ్మడి గారు, కృష్ణంరాజు గారు, తర్వాత నాగభూషణం, అల్లు రామలింగయ్య గారు, తర్వాత పద్మనాభం గారు, సూర్యకాంతం గారు, మంజుల గారు, చంద్రకళ గారు, జి వరలక్ష్మి గారు మిగిలిన ముఖ్య పాత్రధారులు. ఇకపోతే కథ గురించి చూసుకుంటే ఈ సినిమా నేపథ్యం అంతా ఇండో చైనా వార్ జరిగిన సమయం కింద లెక్కేసుకోవాలి. ఆ సమయాన్ని తీసుకొని ఈ సినిమా తీశారనమాట. ఒక స్వాతంత్ర యోధుడు అనగా గుమ్మడి గారు వేసిన పాత్ర, తన కూతురు చంద్రకళ, తన మేనకోడలు మంజుల గారు వేసిన పాత్రలతో కలిసి ప్రజలకు సేవ చేస్తూ ఉంటాడు ఈ యుద్ధ సమయంలో. ఆయన కొడుకు రవీంద్రనాథ్ ఆర్మీలో కెప్టెన్గా పనిచేస్తూ ఉంటాడు. తర్వాత యుద్ధంలో పనిచేసిన తర్వాత అతను గాయపడి ఇంటికి వెనక్కి వచ్చిన తర్వాత జరుగుతుంది కదా, అతని రవి ప్రేమ కథ చుట్టూ మిగిలిన చిత్రం తిరుగుతుందన్నమాట. సుశీల, సుజాత ఈ రెండు పాత్రలు భారతి గారు వేశారు. ఆవిడ ద్విపాత్రాభినయం అనమాట. అక్క చెల్లెళ్ళ కింద, కవల పిల్లల కింద వేశారనమాట. ఇక మిగిలిన కథ చుట్టూ కథ అంతా వీళ్ళ ప్రేమ చుట్టూ తిరుగుతుంది. తర్వాత ఆఖరులో నాగభూషణం వేసిన పాత్ర చేయబోయిన దుశ్చర్యల్ని ఎలా అడ్డుకుంటాడు రవి తన ఆర్మీ జవాన్లతో కలిసి అన్నది మిగిలిన కథ అనమాట. ఇకపోతే ఈ చిత్రం మొదటిసారిగా అన్నపూర్ణ పిక్చర్స్ బ్యానర్లో కొంచెం తడబడిన చిత్రంగా కనిపిస్తుందండి. ఎందుకంటే ఇంతవరకు వారి చిత్రాలన్నీ చాలా బాగా తీశారు. ఎందుకో డివి నరసరాజు గారు, దుక్కిపాటి మధుసూదన్ రావు గారు, యద్దనపూడి సులోచనారాణి గారు ముగ్గురు కూడా ఉన్న ఈ చిత్రంలో అంత పట్టు ఉన్న కథగా మనకు కనిపించదు. అలాగే స్క్రీన్ ప్లే కూడా అంత పట్టు ఉన్న స్క్రీన్ ప్లేగా కనిపించదు అనమాట. ఇది అన్నపూర్ణ వారి అన్ని చిత్రాల్లోకి బాగులేదనిపించుకున్న చిత్రంగా చెప్పుకోవచ్చు. అన్నపూర్ణ వారు చిత్రాల పేర్లు మన అన్నపూర్ణ సంస్థ అంటే టక్కన వాళ్ళ చిత్రాల పేర్లన్నీ టకటకా గుర్తుకొస్తాయి. కానీ సాధారణంగా మనం జై జవాన్ మిస్ అవుతాం. అలాగే గుర్తుకొస్తున్నాయిలో కూడా అన్నపూర్ణ పిక్చర్స్ బ్యానర్లో వచ్చిన చిత్రాల పేర్లు చెప్తూ అక్కినేని నాగేశ్వరరావు గారు జై జవాన్ చిత్రం పేరు మిస్ అయ్యారు. అది కూడా ఒక విశేషంగా చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఈ చిత్రం గురించిన విశేషాలు ఇవ్వండి. ఎందుకో అన్నపూర్ణ బ్యానర్లో రాదగ్గ సినిమాగా అనిపించుకోలేదు జై జవాన్. కొంచెం దెబ్బతిన్న సినిమాగా చెప్పుకోవచ్చు అనమాట. సినిమా బిలో యావరేజ్గా ఆడిన సినిమా. అంటే అన్నపూర్ణ సంస్థకి లాభాలు ఏమీ రాలేదన్నమాట. కానీ ఆ రోజుల్లో అన్నపూర్ణ వారి చిత్రాలన్నీ బడ్జెట్లోనే తీసేవారు. ఎందుకంటే బడ్జెట్ కంట్రోల్ చాలా బాగా ఉండేది, నిర్మాతలంతా నిర్మాణంలో పాలు పంచుకునేవారు కాబట్టి. తర్వాత ఇంకోటి ఏంటంటే అక్కినేని నాగేశ్వరరావు గారి ఒకసారి సందర్భంలో చెప్పినట్టు ఆ రోజుల్లో అక్కినేని నాగేశ్వరరావు గారి ఫ్లాప్ సినిమాలే 5 లక్షల నుంచి 6 లక్షలు కలెక్ట్ చేసేవట. అంటే ఈ సినిమా ఫ్లాప్ అయినా కూడా 5-6 లక్షలు వచ్చేసాయి అంటే వారి పెట్టుబడి వచ్చేసినట్టే ఈ సినిమాకి లెక్క వేసుకోవచ్చు అనమాట. అదండి విశేషం. ఈ విశేషాలు అన్నపూర్ణ పిక్చర్స్ వారి 14వ జై జవాన్ 55 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మనం మాట్లాడుకున్న విశేషాలు. మళ్ళీ మరో వీడియోలో మరో చిత్రం విశేషాలతో కలుసుకుందామండి. అంతవరకు సెలవు.